సింగరేణి కాలరీస్ షెడ్యూల్డ్ క్యాస్ట్ అండ్ షెడ్యూల్డ్ ట్రైబల్ వెల్ఫేర్ అసోసియేషన్ సమావేశం మంగళవారం గోదావరిఖనిలో జరిగింది. అసోసియేషన్ RG1 area ఉపాధ్యక్షులు జనగామ నర్సయ్య అధ్యక్షతన జరిగినటువంటి ఈ సమావేశంలో నూతనంగా ఎన్నుకోబడిన అసోసియేషన్ జనరల్ సెక్రటరీ గంగారపు లింగమూర్తిని ఘనంగా సన్మానించారు. అనంతరం జనగామ నర్సయ్య మాట్లాడుతూ సింగరేణి సంస్థ అభివృద్ధికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ ఆధ్వర్యంలో కార్మికులకు నిరంతరం సేవ చేస్తామని ప్రకటించారు. ఆర్ఓఆర్ అమలు, పదోన్నతుల కల్పన, హక్కుల సాధనతో పాటు కార్మిక సమస్యల పరిష్కారానికి బాధ్యతగా కృషి చేస్తామని చెప్పారు.
ఈరోజు గౌరవనీయులు సింగరేణి college SC ST employees welfare association 1630లో working ప్రెసిడెంట్గా కొనసాగినటువంటి గంగారం లింగమూర్తి గారికి ఈరోజు సెంట్రల్ కమిటీ జనరల్ సెక్రటరీగా పదవి జరిగింది. దాన్ని పురస్కరించుకొని ఈరోజు RG1 area అన్ని ఫిట్ కమిటీలు, ఫిట్ సెక్రటరీల ఆధ్వర్యంలో అతనికి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. కొద్ది నిమిషాల్లో అతను రాబోతాడు, అతనికి సన్మాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ 1 incline, 2 incline, 2A, 11 incline, SNPC and ఇది మన OC5 all pit secretary, civil department all pit సెక్రటరీల ఆధ్వర్యంలో అతనికి ఘనంగా సన్మాన కార్యక్రమం ఏర్పడడం జరిగింది. ఈ సన్మానాన్ని పెద్ద మొత్తంలో ఉద్దేశం కొద్దీ చేయడం జరిగింది. ముఖ్యమైన విషయం ఏంటంటే ఆయన సేవలు కొన్ని సంవత్సరాల నుండి అసోసియేషన్కు, సంఘానికి సేవలు చేసిండు. అతని యొక్క సేవలను, అతని యొక్క దృఢమైన సంకల్పాన్ని మనసులో పెట్టుకొని అతనికి పెద్ద మొత్తమే సన్మానం చెప్పి RG1 area ఇంతకాలం RG1 area నుండి అన్ని విధాలా అతనికి సపోర్ట్ ఉన్నాం కాబట్టి ఆ సపోర్ట్ను ఆయన కూడా గమనించి ఇక ముందు జరగబోయే కార్యక్రమాల్లో కూడా RG1 దృష్టిలో పెట్టుకొని అందరికీ ఏ ఫిట్ సెక్రటరీ కానీ ఏ ఫిట్ కమిటీ కానీ ఎటువంటి చిన్న చిన్న సమస్యలున్నా తీర్చాలని కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు ఆరపల్లి రామచందర్, బడికల కృష్ణ, ఆకునూరి రాజశేఖర్, వడ్డపల్లి తిరుపతి, దుర్గం శంకర్, రాయలింగ్ రంగస్వామి, ఈదునూరి శ్రీనివాస్, సట్టు ఉదయ్ కిరణ్, దాట్ల ఉమేందర్, సురేష్ బాబు, ఉప్పులేటి తిరుపతి, తిప్పారపు రాజు, కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.